అంకుశం న్యాస్ అనపర్తి మండలం పాలమూరు గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సతీశ్వర నారాయణ రెడ్డి మరియు వారి సతిమణి ఆదిలక్ష్మి దంపతులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు బూత్ కల్వినట్లు పార్టీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు దయచేసి ఎవరు కూడా రావద్దు ఎందుకంటే మరి ఎండా కూడా మంచి మండల టైంలో మరి మన గ్రామంలో వీరందరూ కష్టపడి తినట్లే కాదు మన గ్రామం నుంచి కూడా చాలా మంది కూడా కష్టపడ్డారు అంతేకాకుండా ఈ ఎండతో కూడా పోలింగ్ రోజు లేదంటే బూత్ పూర్తి ఉండి బూత్ కర్మల్ గా ఉండి సచివాలయం కర్మినల్గా ఉండి వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా పనిచేశారు పనిచేశారు మీ మీరందరికీ కూడా మరి మీరు అక్కడికి వచ్చి కాదు నేను ఇక్కడికి వచ్చే ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే అంత కష్టపడ్డ అందరూ కూడా వాళ్ళే పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళ సొంత మన సొంతంగానే ఎలక్షన్ వాళ్ళగానే కష్టపడి పనిచేశారు అందుకు పేరు పేరున ధన్యవాదాలు చాలా చాలామంది మహిళలు వాళ్ళు

వాళ్ళు ఎంతైతే పాడు చేశారో మీరు మనం బాగు చేసాం వాళ్ళకి మనకైతే అన్నది కూడా తెలుసు తెలుసు కాబట్టి మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం వాళ్ళు ఈ మధ్య అయిన తర్వాత రెండు రకాల ప్రచారాలు చేస్తారు

పోయినసారి కూడా నాలుగు వేలు మరి ఏజెంట్లు కావాలి కదా ఓడిపోతా ఉంటే గెలుస్తాం గెలుస్తామంటేనే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏజెంట్ కూడా కౌంటింగ్ అందుకు ఏంటంటే గెలుస్తున్నాం గెలుస్తున్నా గెలుస్తున్నామని చెప్పడం జరుగుతుంది మరి వాళ్ళు పలుమూరు నుంచి ఎంత ఇన్ని రకాలుగా మరి మన గ్రామానికి నేను చేసిన సర్వీస్ కి మీరందరూ కూడా మరి ఇంత అభిమానిగా మరి ఎలక్షన్ సమయం నుండి ముందా ఎలక్షన్ తారీఖు డిక్లేర్ చేసిన దాని నుంచి కూడా కష్టపడ్డ మీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అసలైన సంబరాలు రేపు నాలుగో తారీఖు తర్వాత

అన్ని సర్వేలను కూడా మనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది శ్రీరాముద్ది అంటే ఇద్దరికి టికెట్ ఇస్తే ఫండ్ ఇవ్వాలి ఫండ్ ఇస్తే ఫండ్ ఖర్చు పెట్టడం సగం పక్కన పెడతాడు అందు గురించి చంద్రబాబు నాయుడు బీజేపీకి ఏం చేయడం బీజేపీ కూడా మా వృద్ధు మా గల క్యాండిడేట్లే ఎవరు లేదన్నా కూడా నేను బీజేపీ కూడా తీసేసుకోవడానికి బీజేపీకి ఏం చేయడం ఇద్దరు ఫండ్ ఖర్చు పెట్టడం ఇంత ఒకవేళ పార్టీ పండించి చేసినా ఇక్కడ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు బీజేపీకి ఇచ్చాడు దాన్ని ఏమంటాడు డాక్టర్ మాకు చేయలేదు ఆ పార్టీ చంద్రబాబు నాయుడు నేను కొనే కొనిపోతారో అంటే చంద్రబాబు నాయుడు తన పార్టీ టికెట్ వైఎస్ఆర్ ఎవరెత్తాడేమన్నా ఏదో రకంగా తల్లు రావాలంటే